హాయ్ అండి, welcome to my channel daily home puja. ఈరోజు పటాలు తుడుస్తున్నానండి దేవుడికి. ఇద్దండి క్లీనింగ్కి పసుపు నీళ్ళు తీసుకున్నాను. ఇద్దండి ఇవన్నీ కడగాలండి, ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. ఇలా పటాలన్నీ క్లీన్ చేసుకుంటానండి. ముందు గ్రంథమంతా తీసేస్తానండి. తీసేసి నెక్స్ట్ ఆ పసుపు నీళ్ళతో క్లీన్ చేస్తాను. అది నొక్కగాకు. అద్దాలు కదండి, క్లీన్గా వస్తాయండి. స్ప్రే కొడితే నీట్గా ఉంటాయి పటాలు. ఇదండి పసుపు నీళ్ళల్లో ముంచి క్లాత్ నీట్గా పిండుకొని పటాలు తుడుచుకుంటానండి. ఇద్దండండి అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను నీట్గా. స్వామివారికి కావాల్సిన అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి.
ఇలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని బొట్లు పెట్టుకుంటానండి. ఇవన్నీ పసుపు నీళ్ళతో క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ క్లీనర్ వేసుకొని, అద్దాలు కదండి నీట్గా వస్తాయి, అవి వేసుకొని నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకుంటానండి. ఇద్దండి మొన్న తీసుకొని వచ్చాను శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పటం. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వెంకటేశ్వర స్వామిది ఇద్దండి, వెంకటేశ్వర స్వామి పటం, లక్ష్మీదేవి ఉండి పటం తెచ్చుకున్నానండి. దేవుడి గదిలో ఈ మజ్జిగ కవ్వం, పీచు ఉన్న టెంకాయి లేదా ఇలా టెంకాయ ఉంటే మంచిదండి. పుట్టమట్టి ఇద్దండి, పుట్టమట్టి మూడు నేను దేవుడి గదిలో ఎప్పుడూ ఉంటాయండి, పెట్టుకుంటాను. ఇలా స్వామివారికి బొట్లు పెట్టుకుంటానండి. ఇద్దండండి, ఫైనల్గా ఇలా రెడీ చేసుకున్నాను స్వామివారిని.